ప్రభునామంలో అందరికీ వందనాలు. ఒక ప్రత్యేకమైన కారణాన్ని బట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావాల్సి వచ్చింది. ముందుగా మమ్మల్ని గూర్చిన ఒక పరిచయాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాం. నా పేరు టిఎస్ఎస్ వాసు. నేను క్రైస్ట్ చర్చ్ మినిస్ట్రీస్ ఉండ్రాజవరం సంఘ కాపరిగా పనిచేస్తూ దైవజనులు ఆర్ వంశీ గారు Bible Trust Ministries, Bible Trust International మినిస్ట్రీస్లో వారితో పాటు అనేక సెమినార్లలో, సభలలో వారిని ఆహ్వానిస్తూ వారితో కలిసి ప్రయాణం చేస్తూ, అలాగే ఈరోజు ఆ బైబిల్ ట్రస్ట్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్లోని బైబిల్ అకాడమీ స్టూడెంట్ కౌన్సిల్లో ఆరుగురు సభ్యుల ప్యానెల్లో ఒక ప్రతినిధిగా నేను కూడా ఉంటూ ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తెలియపరచాలని ఆశపడుతున్నాం. అలాగే నా తోటి సభ్యుల సహోదరుల పరిచయాన్ని మీకు తెలియపరుస్తాను. ముందుగా నా ఎడమ వైపు ఉన్నటువంటి సహోదరులు సేవకులు ప్రతాప్ కుమార్ గారు, వారు వైజాగ్లో దైవ సేవకులుగా ఉంటూ ఒక కంపెనీలో మేనేజర్గా వారు పనిచేస్తున్నారు. అలాగే మరొక సహోదరులు నవీన్ గారు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వారు ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ వారు కూడా సేవా పరిచర్య చేస్తూ బైబిల్ ట్రస్ట్ మినిస్ట్రీస్లో, బైబిల్ అకాడమీలో ఒక విద్యార్థిగా కూడా వారు ప్రత్యేక సేవ అందిస్తున్నారు. అలాగే మరొక సేవకులు ఆంజనేయులు నాయక్ గారు, వారు పిడుగురాల నుంచి మరి మా సహోదరులు రావడం జరిగింది. వారు కూడా ఈ ప్యానెల్లో వారు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు. అలాగే నా కుడివైపున ఉన్నటువంటి సేవకులు సహోదరులు ఏబేల్ అన్నగారు, వారు ఏపీ జెన్కో రిటైర్డ్ ఇంజనీర్గా మరి బైబిల్ ట్రస్ట్ మినిస్ట్రీస్లో, బైబిల్ అకాడమీలో వారు కూడా ప్రత్యేకమైన పాత్రను విద్యార్థిగానే ఉంటూ కీలకమైనటువంటి ప్రతినిధిగా వారు పోషిస్తున్నారు. అలాగే మరొక సహోదరులు సాగర్ రాజు గారు, వారు మంగళగిరి ప్రాంతంలో వారు ఓన్ డయాగ్నోస్టిక్ సెంటర్ అనేది ఒకటి ఉంది. వారు ఆ యొక్క కంపెనీకి సంబంధిత మరి అధికారిగా ఉంటూ అలాగే వారు వ్యక్తిగతంగా సేవా పరిచర్య మా మినిస్ట్రీస్లో వారు కూడా ఈ ప్రతినిధిగా ఒకరు ఉంటున్నారు. మరి ఈ సమయంలో మరి ఈ వీడియో ద్వారా మేము ఇవ్వవలసిన సమాచారం మీకు ప్రతాప్ కుమార్ గారు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామో వారు తెలియపరుస్తారు.
ప్రభు పేరిట అందరికీ వందనాలు. మరి చిన్నపాటి పరిచయాన్ని నేను తెలియపరచాలని ఆశపడుతున్నాను. దైవజనులు మరి ఆరు వంశీ గారు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా క్రీస్తు దైవత్వము, నిత్యత్వము, సంపూర్ణతం పైన అనేక అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది. అయితే ఒక యూనివర్సిటీకి చెందినటువంటి ఒక సోదరుడు దాన్ని వ్యతిరేకరిస్తూ డిబేట్ చేద్దామని మరి మాట్లాడేటప్పుడు అన్నయ్య గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అయితే ఆ యూనివర్సిటీ వాళ్ళు కూడా స్పందిస్తూ ఒక ప్రతినిధిని పంపిస్తానని చెప్పడం జరిగింది. అది మరి ఇరువురు మాట్లాడుకుంటున్నారు. అయితే ఈలోగే తిమోతి అనేటటువంటి మరొక సహోదరుడు యూట్యూబ్లో వీడియో చేస్తూ దైవజనులైనటువంటి ఆర్ వంశీ గారిని దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ అసలు దైవజనులైనటువంటి ఆర్ వంశీ గారు ఏం మాట్లాడారు అనేటటువంటి ప్రాథమిక అవగాహన కూడా లేకుండా విచక్షణ రహితంగా మరి ఆయన మాట్లాడటం జరిగింది. మరి సోదరుడు తిమోతి గారికి కౌన్సిల్ తరపు నుంచి మేము తేటతెల్లగా మేము వివరిస్తున్నటువంటి విషయం ఏంటంటే, తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. ఎవరు కాదన్నారు? ఒకే దేవుడు మూడు రూపాల్లో వచ్చాడని మేమెవరూ అనటం లేదు. అది మీరు అంటున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు మధ్యలో పుట్టాడని, పరలోకంలో ఆయన పుట్టినటువంటి వాడని, మధ్యలో ఉద్భవించినటువంటి వాడని మరి మీరంటున్నటువంటి మాటలు అవి. ఆయన మొదటి నుంచి ఉన్నటువంటి వాడు, నిత్యుడు, సంపూర్ణుడు అని దైవజనులైనటువంటి ఆరు వంశీ గారు మాట్లాడుతున్నారు. మరి సోదరుడు తిమోతి గారికి ప్రాథమిక అవగాహన కూడా లేకుండా, మరి వంశీ గారి గురించి అసలు ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియకుండా దూషణకరమైనటువంటి మాటలతో ఈ విధంగా యూట్యూబ్ ఛానల్ని మరి వీడియోని పెట్టడం జరిగింది. సోదరుడైనటువంటి మరి తిమోతి గారికి మేము ప్రేమపూర్వకంగా పిలుపునిస్తున్నాము. మేము యేసుక్రీస్తు ప్రభువారు నిత్యుడు, సంపూర్ణ దైవత్వం కలిగినటువంటి వారు. మీకు మళ్ళీ మీరు చెప్పినట్లుగా మధ్యలో ఉద్భవించినటువంటి వాడు కాడు. ఒకవేళ మేమన్నదానికి మీరు వ్యతిరేకత ప్రదర్శించినట్లయితే మీరు అనుకున్నట్లుగానే దైవజనులైనటువంటి ఆరు వంశీ గారితో డిబేట్కి మీరు సిద్ధపడగలరు. దానికి ప్రేమపూర్వకంగా మేము పిలుపునిస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో మా మధ్యలో ఉన్నటువంటి మరొక సోదరుడు హేబేల్ గారు మరిన్ని విషయాలు మీకు తెలియపరుస్తారు.
బ్రదర్ తిమోతి, ఇప్పటి వరకు మా సభ్యులు చెప్పినటువంటిది నీవు విన్నావు. నీవు తప్పకుండా డిబేట్కు వస్తావని ఆశిస్తున్నాం. ఇకపోతే ఏదో పుస్తకం మీద డిబేట్ చేస్తానంటున్నావు. ఆ పుస్తకము ఫస్ట్ ఆఫ్ ఆల్ రాసింది నీవు కాదు. ఆ పుస్తక రచయిత ఎవరైతే ఉన్నారో ఆ రచయిత దగ్గర నుంచి పర్మిషన్ తీసుకునిరా. వచ్చేటప్పుడు ఆ పుస్తకం కూడా వారి పర్మిషన్తో డిబేట్కి రావాలని కోరుకుంటున్నాం. తర్వాత వంశీ గారు బాండ్ పేపర్స్ మీద సంతకాలు పెట్టాలి అని అన్నావు, తప్పకుండా పెడతారు. ఇంత డిబేట్ జరిగేటప్పుడు పేపర్ల మీద, బాండ్ పేపర్ల మీద సంతకం పెట్టడం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. అయితే నీకేదో ఇన్స్టిట్యూట్ ఉంది, ఆ ఇన్స్టిట్యూటు మీద సంతకాలు పెడతాను, బాండ్ పేపర్ల మీద సంతకాలు పెడతాను అన్నావు. తప్పకుండా బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టి ఆ ఇన్స్టిట్యూట్ని మెన్షన్ చేసి తీసుకురా. తర్వాత పది లక్షల రూపాయలు టేబుల్ మీద పెడతానన్నావు. ఆ పది లక్షల రూపాయలు కూడా తీసుకుని ఈ డిబేట్కి రావాల్సిందిగా మేము కోరుతున్నాం. తర్వాత విషయాల గురించి సోదరులు మా సభ్యులు నవీన్ గారు మాట్లాడతారు.
తమ్ముడు తిమోతి, విన్నావు కదా మా సహచర సభ్యులు మాట్లాడినటువంటి విషయాలన్నీ. నేను కూడా ఈ కౌన్సిల్లో ఒక సభ్యుడిగా నీతో మాట్లాడడం జరుగుతుంది. నేను రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉంటాను, నువ్వు కూడా ఆ తుని పరిసర ప్రాంతాల్లో ఉంటావని తెలుసు అనుకో. నీకు ఇప్పుడు నేను ఈ ఈ యూట్యూబ్ వేదికగా నీకు నేను తెలియజేసేది ఏంటంటే, ఎందుకంటే నువ్వు ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, నీతో నేను నేరుగా మాట్లాడదామంటే గనుక ఈ యూట్యూబ్ వేదికగానే నేను నీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత నువ్వు ఒక ఐదు రోజుల్లో రాజమండ్రి వచ్చేస్తే రాజమండ్రిలో చక్కగా కూర్చుని టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ రాసుకుందాం. ఆ పేపర్లు అన్నీ పట్టుకుని నువ్వు వచ్చేసాయి. అలాగే నవంబర్ ఒకటో తారీఖున మనం డిబేట్ చేద్దాం నీవు కోరుకున్నట్టు. ఆ రోజున అదే బాండ్ పేపర్ల మీద సైన్ చేసినటువంటి పేపర్లన్నీ కూడా నీకు చూపబడతాయి. మరొక ముఖ్య విషయం, మా సహచర సభ్యులు ఏవిలన్న గారు చెప్పినట్టు నువ్వు వచ్చేటప్పుడు నీ ఇన్స్టిట్యూట్ పేపర్లు అలాగే పది లక్షల రూపాయలు తీసుకుని రావడం మాత్రం మర్చిపోకూడదు. గనుక మరి ఖచ్చితంగా చక్కగా చేద్దాం, నువ్వు కోరుకున్నట్టు చేద్దాం. గనుక నువ్వు వచ్చేసేయ్. నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, నోట్ చేసుకో. నీ ఫోన్ నెంబర్ ఇవ్వడానికి ఎందుకో భయపడినట్టున్నావు, కానీ నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, నోట్ చేసుకో. నా phone number seven nine eight nine seven one seven six seven six. మరి తప్పకుండా నీ రాక ఎదురు చూస్తూ ఉన్నా, నువ్వు వచ్చేసేయ్. తిమోతి, ఈ డిబేట్కి అయ్యే ఖర్చు అంతా కూడా మేమే పెట్టుకుంటాం, దాని గురించి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. నువ్వు మాత్రం ఖచ్చితంగా ఒకటో తారీఖున వచ్చేసేయ్. మిగిలిన విషయాలు మా సహోదరులు సాగర్ రాజు గారు నీకు తెలియచేస్తారు.
తమ్ముడు తిమోతి, నువ్వేదో చరిత్రలో నిలిచిపోయే డిబేట్ చేయాలనుకున్నావు కదా, ఆ విషయంలో నిన్ను అస్సలు డిసప్పాయింట్ చేయం. ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయే డిబేట్ చేద్దాం, ఓకేనా? ఇది మా గ్యారంటీ. ఇప్పుడు చివరిగా మా తమ్ముడు నాయక్ గారు మాట్లాడతారు.
అందరికీ యేసుక్రీస్తు ప్రభునామంలో వందనాలు. పెద్దలందరూ తెలియజేసినట్లుగా ఖచ్చితంగా ఈ డిబేట్ చేద్దాం. ఈ డిబేట్ ఎంతో అవసరమై ఉంది. పరిస్థితులను బట్టి, అవకాశాలను బట్టి మనందరం డిబేట్లో కలుసుకుందాం. దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్.
ప్రభు పేరిట అందరికీ వందనాలండి.